మనం ఏ షేప్లో కట్ చేసుకోవాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక ఎంత మంచిగా కట్ అవుతుంది
ఇప్పి చూపెట్టు.
చూపిస్తా. ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది.
ఇట్లా. సూపర్
కొబ్బరి పాలతో ఎంత బాగా తినిసి పెట్టు, వాళ్ళకు తినిసి పెట్టు.
వచ్చింది కొబ్బరి పాలతోటి. Super sweet. తిందాం.
ఎంత బాగా వచ్చింది కదా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో కొబ్బరికాయ కొట్టినాం కదా ఇవాళ, అయితే దీంతో ఇక ఇది హల్వా లెక్క, హల్వా కూడా హల్వా ఇట్లా జల్ల మనము junnu కుడక అంటారు దీన్ని, కొబ్బరి junnu కుడక అంటారు.
కొబ్బరి హల్వా.
రెండు రకాలు అంటారు.
అంటారా?
ఇక కొబ్బరి junnu అనుకున్నా సరే, కొబ్బరి హల్వా అనుకున్నా సరే, ఎట్లా అనుకున్నా సరే అని అదే టేస్ట్, ఓ లెవెల్ టేస్ట్.
సూపర్. టేస్ట్. మనం కొబ్బరికాయ పచ్చి కొబ్బరి అయితే వేస్ట్ కాకుండా ఏదో ఒకటైతే చేసేసుకోవాలనిపిస్తుంది.
వేస్ట్ కాకుండా చేసుకోవాలి. ఈ తొక్కనైతే తీసేసి ఇక ఏంటంటే మనకు తెల్లగా ఇది జున్నులాగా అనిపిస్తుంది, ఏంటంటే హల్వాలాగా అనిపిస్తుంది.
హల్వా లాగా జల్లీ జల్లీగా పిల్లలు ఇష్టంగా తింటారు.
రెండు రకాల జల్లి జల్లిగా ఇష్టం, మంచిగా ఇట్లా ఇప్పుకుంటే ఇష్టంగా తింటారు, మళ్ళీ ఆరోగ్యం మళ్ళీ.
ఇప్పుడు అట్లా జల్లీ లాగా చాక్లెట్స్ కూడా వస్తున్నాయి మమ్మీ, ఇష్టంగా తింటున్నారు పిల్లలు.
అవునా?
ఇప్పుడు నక్షత్ర చైత్ర కొనియమంటారు నన్ను, నా వాళ్ళైతే ఇష్టంగా తినేటోళ్ళు.
అట్లా
ఇది పిల్లలు ఉంటేనైతే ఖచ్చితంగా చెయ్యుర్రి, చేసుకుంటే అట్లా జల్లి
జల్లీలు ఎక్కువ తింటారు. అవును, ప్యాకింగ్ వస్తున్నాయి కదా ఇట్లా. అవును, నక్షత్రం వచ్చినప్పుడు కొనుక్కొస్తావు నువ్వు.
కొనుకొచ్చిన నేను, నక్షత్రకి ఇష్టం.
అవును, అవి వాటిగా వాటర్ తోటి ఎట్లనో చేసేటట్టున్నారు. అవి ఇట్లా వాటర్ వాటరే ఉంటుండే కదా, కలర్స్ వేస్తారు, అన్ని కలర్స్, ఆరెంజ్ ఇట్లా రెడ్గా ఇట్లా కనిపిస్తాయి కదా ప్యాకింగ్.
అవునా? అవును, వాటర్ వాటర్ కలర్స్ వేస్తారు అనుకుంటా, కలర్స్ కలర్స్ పిల్లలు ఇష్టంగా. అవును. <chuckles> ఇప్పుడు అట్లా వస్తున్నాయి.
ఒకసారి అరుచుకుంటాను.
అరుసుకుందాం.
అందరికి నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. మంచి మంచి జల్లి అన్నీ ఇది ఎట్లా అనుకుంటే అట్లా, ఏంటంటే జల్లి అనుకుంటారో మీరు, పాలది junnu అనుకుంటారో, ఏ రకంగా అనుకున్నా టేస్ట్ లెవెల్ ఉంటుంది. పిల్లలు ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు. మనము దేవుని కొట్టుకున్నప్పుడల్లా ఇట్లా వేసుకుంటాం కదా, అలాగైతే చూపిస్తుంది.
అవును. మమ్మీ ఇంకా పచ్చి కొబ్బరితోటి చాలా చేస్తుంది, మస్తు చేస్తుంది.
అది చాలా చేస్తా, వేస్ట్ చెయ్య, కొబ్బరి వేస్ట్ చెయ్య, వేస్ట్ చెయ్య, స్వీట్ చేస్తా.
కొబ్బరి అస్సలు వేస్ట్ చేయది, స్వీట్స్ ఏదో ఒకటి చేస్తుంది. ఇంకా ఇంకా నీకు వచ్చిన స్వీట్స్ కూడా అన్నీ కూడా
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా రకాలు చేస్తా. ఇక ఇంకా కొన్ని వచ్చినాయి కానీ ఇది కూడా ఇంకా కొన్ని రకాలు, చాలా రకాలు, 5-6 రకాలు చేస్తాను నేను.
షేర్ చేద్దాం. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మనము కొబ్బరితోటి చేసినవి అన్నీ.
మొన్న ఇచ్చిన, మొన్న బెల్లంతో చేసిన ఒకటి అంతకుముందు.
అవును, మనది మంచిగా అది 1 lakh పైన పోయింది, మంచిగా చూసిర్రు, బాగా నచ్చింది అందరికి.
అవునవును, చూసారు, బాగా నచ్చిందన్నారు.
అది కూడా లింక్ ఇస్తా. హెల్దీ స్వీట్ కొబ్బరి పాలతోటి చేసింది మమ్మీ.
అవును.
ఇదంతా ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా? ఇక కొన్ని బాధ్యతలు అంటే ఇక బాధ్యతలు ఉంటాయి బాధ్యతలతోటి ఇక వాళ్ళు ఆ బాధ్యతలు బరువు అన్నది వాళ్ళు బాధ అనుకోరు. బాధ అనుకోక చిరునవ్వుతో ఎల్లదీస్తారు. అది ఏ అలా వాళ్ళ నవ్వు అన్నది వాళ్ళకు ఓ లెవెల్ ఇస్తారు. అన్ని బరువు బాధ్యత ఎల్లదీసిన వాళ్ళే వాళ్ళు వెలుగై వెలుగుతారు రా. ఇక వెలుగై వెలుగుతారు వాళ్ళు. ఏంటంటే ఏది మాట్లాడినా ఇక వాళ్ళకు ఏంటంటే కొన్ని ఉండయి అని అనుకుంటారు, కొన్ని ఇట్లా కోరికలు ఉండయి అనుకుంటారు.
కోరికలు.
కోరికలు అన్నీ ఉంటాయి. అది బరువు బాధ్యతలతోటి అవి పక్కకు పెడతారు.
కలలుంటాయి.
వాళ్ళు చిరునవ్వుతోటి కష్టం చేసుకుంటూ వెళ్ళిపోతారు, కష్టపడుకుంటా. ఏంటంటే బాధ్యతలు వాళ్ళని మర్చిపోతారు, బాధ్యతలలోనే వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ జీవితము బాధ్యతలతోటి ఇక ఏ ఏ రకంగా ఉడక ప్రేమలు అవి ఇవి ఏవి ఉండయి. ప్రేమలు అంటే మనకు కోరికలు, కలలు, ఇది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, ఇది చెయ్యాలి, ఇది ప్రేమగా మనం తినాలి అన్నది ఏది ఉండదు.
<chuckles> కోరికలు, కోరికలు, కలలు కొన్ని పక్కన పెట్టాల్సొస్తది. ఆ! ఆ!
బరువు బాధ్యత గురించే వాళ్ళకు ఒక థింక్ ఆలోచన ఉంటుంది.
బాధ్యత, ఆలోచన ఉంటది.
ఇక అది మనం తిన్నామా, కొంచెం తిన్నామా, నాకు ఈ బరువు ఉన్నది, ఈ బాధ్యత ఉన్నది, ఇది ఉన్నది, ఇది కావాలి, అది కావాలి అని కొన్ని ఉంటాయి.
చాలా పేరెంట్స్ అట్లనే ఉంటారు.
చాలు ఉంటారు.
పేరెంట్స్ ఏందంటే పిల్లల గురించి ఆలోచిస్తారు.
అసలు మనం వంట చేసినా కానీ నా పిల్లలంతా తిన్నాక మనం తినాలనుకుంటాం ఎప్పుడు గుడక.
ఆ! <chuckles> ఆ!
అది గుడక బాధ్యతనే.
అది.
ఎందుకంటే అది గుడక మన గురించి మనం ఆలోచించుకోము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బరువు బాధ్యతలు ఉండి మన గురించి మనం మర్చిపోతాం. మర్చిపోకూడదు, మన గురించి మనం కూడా ఆలోచించుకోండి. వాళ్ళకు చేసే బరువు బాధ్యతలల్లా ఎన్నో మర్చిపోతారా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోరికలు అన్నది మళ్ళీ తినే తిండి అయినా, ఏదన్నా బట్ట కట్టేదానికి అయినా, మనం కోరుకున్నది డ్రెస్ వేసుకుందామన్నా గుడక ఏది గుడక అన్నీ పక్కకు పెడతారు.
ప్రతి దాంట్ల. హ్మ్.
అన్నీ పక్కకు పెట్టి బాధ్యత గురించే నిలబడతారు. అసంటే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా తెలుసుకోర్రి, తెలుసుకొని కామెంట్ పెట్టుర్రి.
హ్మ్.
మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ పెట్టుర్రి, నాకు ఈ బాధ్యతలు ఇవన్నీ నేను కట్ చేసుకొని ఇట్లా బతున్నమ్మా అని మీరు కామెంట్ పెట్టుర్రి. అది నాకు ఇష్టం, బాగా ఇష్టం.
<chuckles>
ఏంటంటే ఇక ప్రతి బిడ్డ గుడక ఇట్లా ఇక నా గురించి తేజ గుడక బాధ్యతగానే చూస్తుంది.
హ్మ్.
ఆమె గురించి ఆలోచన, ఆమెకు నేను డ్రెస్ కొనాలంటే నేనే కొంటా, ఆమె కొనుక్కోదు, నాకు కొంటది చీరలు.
హ్మ్. <chuckles>
అంటే ఆమె బాధ్యత.
ఆ!
ప్రతి బిడ్డలైనా ప్రతి ఇంట్లైనా బాధ్యత అన్నది ఒకళ్ళు ఉన్నదంటే ఆ ఇల్లు బృందావనం.
హ్మ్.
ఏ బాధ్యతలు లేకుండా నాకేం తెలియదు, నాకు వాళ్ళది ఏమన్నా చేసుకొని అనేటోళ్ళు డేంజర్. అది డేంజరు, డేంజరు.
హ్మ్. డేంజర్. హ్మ్.
బరువు బాధ్యత అందరికి ఉండాలి ఇంట్లో, ప్రతి ఒక్కళ్ళకు కూడా అందరికి ఇన్వాల్వ్ చేయాలి.
హ్మ్.
ఒక్కళ్ళ మీద ఎత్తేయకుండా బరువు బాధ్యత కూడా అందరు షేర్ చేసుకోండి.
హ్మ్.
నాతోటి కాదు నువ్వు ఎల్లదీయి అంటారు, ఎట్లా ఎల్లదీస్తారు? అలా ఒక్కళ్ళు ఎల్లదీయాలంటే ఎల్లదీస్తారా? ఎల్లదీయరు. అందరు షేర్ చేసుకోర్రి ప్రతి దాంట్లో. నీ ఏంటంటే వృధా ఖర్చు చేయకుర్రి. బయట బరువు బాధ్యతలు తెలియక అవతల వృధా ఖర్చు చేసి ఇవతల ఇంట్లో ఇబ్బందులు అయితే ఊరుకున్నాయి బాగా.
హ్మ్.
ఇవి మంచి మాట బాగా నచ్చుతుందా?
నాకు నచ్చింది.
నచ్చది, నచ్చిందా?
మీకు గూడా నచ్చితే లైక్ జేయుర్రి. ఆ!
ఎందుకంటే బాధ్యతగా ఉండుర్రి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండుర్రి, అందరికీ షేర్ చేసుకోండి బాధ్యత అన్నది. సరే, ఇది బాధ్యత గురించి మాట్లాడినా, ఎందుకంటే బరువు బాధ్యతల గురించి మాట్లాడినా ఇవాళ.
ఆ! సరే చూపెట్టేద్దాం. హ్మ్. హ్మ్.
ఇది మీకు నచ్చుతా అనుకుంటే కామెంట్ అయితే కంపల్సరీ పెట్టుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే లక్షల మంది చూస్తుర్రు కానీ సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నది మనకు. తొందరగా చేసుకోర్రి, తొందరగా చూసిన వాళ్ళందరూ చేసుకోర్రి. ఏంటి అంట ప్రతి ప్రాసెస్ కూడా పాతకాలం కొబ్బరికాయలు కొట్టిన ఇట్లా మనకు ఎట్లా చేసుకోవాలనో అట్లా చేసి పెడదురు, పాయసం లాగానన్నా పెడదురు.
హ్మ్.
ఎట్లా మన ఇప్పుడు మొక్కజొన్న పిండి దొరుకుతుంది, మనం ఇట్లా చేసుకుంటే పిల్లలు జల్లులు తింటారు కదా, ఈ ప్లాన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles> ఈ మూడిటితోటేనా చూపెట్టేద్దాం.
అది విషయం. ఈ మూడింటితోటే అంత సింపుల్గానే, సింపుల్గా టేస్ట్గా
హ్మ్. చూపెట్టేద్దాం. హ్మ్. చూపెడదాం. చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా.
చూపెట్టు.
కొబ్బరికాయ ఇగో ఇట్లా తొక్క తీసేయండి. జున్నులాగా కనిపించాలంటే, తెల్లగా కనిపించాలంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఎందుకంటే అది ఉన్నాయి ఏం కాదు, కానీ ఏంటంటే అది బ్లాక్ బ్లాక్ వచ్చేవరకు ఏందో ఏందో అనుకుంటారు గట్లా. ఈ తొక్కనైతే తీసేసిన ఇట్లా ఒక కొబ్బరికాయ ఇది ఒకటి కొట్టిన ఇప్పుడు.
హ్మ్.
చక్కెర, ఇక మొక్కజొన్న, కార్న్ఫ్లోర్ అంటారు, మొక్కజొన్న అంటారు, ఏదన్నా అనుకున్నా సరే కార్న్ఫ్లోర్.
కాదు.
ఇంతల్లే చేసుకుందాం. ఇవి ఎట్లా కట్ చేసి ఎట్లా కొలతలతో సహా చూపిస్తాం మీకు ఎట్లా చేస్తా అన్నది చూడుర్రి, పక్క చూడుర్రి. ఏంటంటే ఇది ఎంత కాదు, అట్లా అని ఇట్లా చేయొచ్చు, ఇట్లా అని అట్లా తినచ్చు, అంతే.
<chuckles>
ఈ కప్పు కొబ్బరి అయింది, ఎందుకంటే ఒక్క కొబ్బరికాయ ఒకసారి పట్టేసుకుందాం. ఇట్లా దంగినాక, ఈ రకంగా దంగినాక మళ్ళీ ఒక కప్పు వాటర్ పోస్తాం. మన కొబ్బరి పాలు వెళ్ళాలంటే ఒక కప్పు వాటర్, ఇంకో కప్పు ఉడక పోస్తా. ఇది పట్టిన తర్వాత ఒక కప్పు పోసి ఒకసారి ఈ రకంగా పట్టుకోవాలి. ఈ పాలు తీసుకుందాం మనం, కొబ్బరి పాలు తీసుకుందాం, ఇలా వేసేసుకుందాం. ఇంకొక కప్పు పోసుకుందాం వాటరు. ఇంకొక కప్పు పోస్తున్నా, చూపెట్టు.
హ్మ్.
ఇలా పోసేసుకోరు. ఇట్లా ఇట్లా పాలు చిక్కగా పిండుకోవాలి, బాగా నీళ్ళు పోయకుండ్రి. నేను కొలతలు కూడా కరెక్ట్ చెప్పిన. కొబ్బరి వక్కలకు ఎట్లా కొలత చెప్పిన అంటే, ఒక్కటి కొబ్బరి వక్కలు అయితే 2 వాటర్ పోసి పట్టాలన్న. ఇట్లా ప్రెస్ చేసేది లేకపోతే మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అనుండ్రి.
చెంచుతోటి ఇట్లా ఒకసారి అనుకుంటా. ఇది కూడా స్వీట్ చేసుకోవచ్చు మనము, లడ్డులాగా నెయ్యి వేయించుకొని చక్కెర వేసుకొని పట్టేసుకుంటే అయిపోయి. ఇది కూడా తినచ్చు, పడేయద్దు. వేసేయండి ఇట్లా మనకు పెసి వేస్తే అనుకో, పాలు వెళ్ళే అనుకో, ఇట్లా పిండుకోండి. చేతులు మంచిగా కడుక్కొని నీట్గా కడుక్కొని ఇట్లా పిండుకోండి. స్వీట్ చేసుకోవచ్చు, ఇలా తీసిన స్వీట్ చేసుకోవచ్చు.
స్వీట్ చేసుకోవచ్చు.
ఇది మనము కొంచెం నెయ్యి వేయించుకొని బాదము కాజు ఇక లడ్డులాగా కట్టుకోవచ్చు.
లడ్డూల్లాగా కట్టుకో.
నెయ్యిలో వేయించుకొని పట్టుకోవచ్చు. మనం కట్టుకుందాం రా,
ఓకే.
తినచ్చు. పాలు చూపిస్తా, చిక్కటి పాలు.
పాలు ఇవన్నీ చిక్కటి పాలు.
ఇప్పుడు కొన్ని పాలు తీసేసుకుందాం మనం. చిక్కగా ఎట్లా వెళ్ళినాయి చూడు, బాగా చిన్న చిక్కగా కొన్ని ఉంచుకొని ఉంచుకొని మొక్కజొన్న పిండి, కార్న్ ఫ్లోర్ అంటారు.
సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కార్న్ ఫ్లోర్, మొక్కజొన్న పిండి.
ఒక టీ స్పూన్ వేసిన, 2 టీ స్పూన్లు, 3 టీ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇది అన్ననే వేస్తుంటే మొత్తం గడ్డ కట్టినట్టు అవుతుంది. కలుపుకున్నాక వేసేసుకుందాం. కొన్ని పాలు ఉంచుకొని ఇట్లా కలుపుకొని వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్ట మీద ఇట్లా చిక్కగా ఉండాలి, బాగా పలసగా వేసుకోకుండా, ఎందుకంటే బాగా పలసగా అయితే మంచిగా ఉండదు. ఇట్లా గడ్డలు ఏమి ఉండద్దు. కార్న్ఫ్లోర్ కలిపిన పిండిది పాలు, మనము పిండిన పాలల్లో అది తీసిన పాలల్ని మనము కలిపేసుకున్నాం. ఇప్పుడు చక్కెర
షుగర్ కూడా అదే కప్పుతోటి
ఇదే కప్పుతోటి. ఇప్పుడైతే మనము ఏదంతో కొబ్బరి వక్కలు తీసుకున్నామో దాంతో మీరు స్వీట్ ఎట్లా తింటారో అట్లా వేసుకోండి.
సగం కప్పు వేస్తున్నా.
సగం కప్పు వేసుకోవాలి, సగం కప్పు వేసుకోవాలి. ఇప్పుడు సగం కప్పు ఉండాలి. ఇక మనం ఆపద్దు, గడ్డ కడుతుంది. సన్న మంట పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఈ రకంగా కావాలి, గట్టి అయిపోతుంది. ఎంత బాగా వచ్చింది చూడు.
సూపర్.
సరే బంద్ చేసుకుంటున్నా, అలా పోసుకున్నాను. ఈ రకంగా కొబ్బరి పాలు అంటే ఇది చల్లగా అయినాక మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే గరంది ఫ్రిడ్జ్లో పెట్టద్దు కదా. వేసేసుకుంటాం.
సైడ్స్ ఇట్లా వస్తుంది.
ఇట్లా అంటే ఇట్లా వస్తుంది.
వచ్చేస్తుంది.
ఇట్లా వస్తుందంటే మనకు వస్తుంది అన్నట్టు. ఇట్లా అనాలి, అనాలి.
జెల్లులాగా. సూపర్. డ్రై ఫ్రూట్స్ ఏవైనా
ఇట్లా వేసుకోవచ్చు.
సూపర్. ఇట్లా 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 అంటే ఇట్లా ఇట్లా ఊగుతుంది.
ఊగుతుంది జల్ల.
సూపర్ వచ్చింది.
పిల్లలు ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
ఇట్లా చేసుకుంటే మనం ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటాం కాబట్టి ఇది ఇంకా మనకి ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు. ఇట్లా మనం ఏ షేప్లో కట్ చేసుకోవాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక మంచిగా కట్ అవుతుంది,
ఇప్పి చూపెట్టు.
చూపిస్తా. ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది.
సూపర్
కొబ్బరి పాలతోటి ఎంత బాగా తిని చూపెట్టు వాళ్ళకు, తిని చూపెట్టు.
వచ్చింది కొబ్బరి పాలతోటి. సూపర్ స్వీట్. తిందాం.
ఎంత బాగా వచ్చింది కదా.
బాగా కొబ్బరి పాలతోటి స్వీట్.
స్వీట్ ఎంత బాగుందో.
మమ్మీ సూపర్. కేక్ లాగా అయిపోయింది.
తినరా. కేక్ అంటే ఇది junnu లాగా ఇట్లా ఊగుతుంది, షేక్ అవుతుంది, షేక్ అవుతుంది ఇట్లా.
కేక్ ఇట్లా షేక్ అవుతుంది. కట్ చేస్తాను, కట్ చేయాలనిపిస్తుంది అప్పటి నుండి.
కట్ చేయాలనిపిస్తుందా? తిను చూడు చూడు,
ఇదిగోరి ఇంత బాగా చేసింది మమ్మీ.
ఇప్పి చూపెట్టు వాళ్ళకు.
ఇదిగో.
నేను చూపెట్టినా ఎట్లా వచ్చిందేమో అనుకుంటారు. చేసుకోరు, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా జల్లు జల్లులాగా పిల్లలు ఇష్టపడతారు. కొబ్బరి పాలు అంటే హెల్దీ కదా, ఇట్లా చేసుకోండి. కొబ్బరికాయ కొట్టుకుంటే ఏంది కాబట్టి ఎండగొట్టి ఖరాబ్ చేయకుండ్రి.
సూపర్ ఉంది, పిల్లలు ఇష్టంగా తింటారు. కన్ఫామ్ కన్ఫామ్
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కొబ్బరి.
ఖచ్చితంగా తింటారు, నేను గ్యారంటీ. ఎంత బాగుందో,
ఎంత బాగుంటుంది. ఇట్లా పోతుంది చూడు కొబ్బరి పాలు.
సూపర్ ఉంది. బాగా చేసిన మమ్మీ, మీరు కూడా చేసుకోర్రి, బాగుంది.
ఇట్లా అంటే ఇట్లా వెళ్తుంది.
అవునే
ఓ కటింగ్ అవుతుంది,
కటింగ్ అవుతుంది. ఉండండి ఉండండి ఉండండి.
ఇలా పట్టస్తలేదు. ఇట్లా అంటే ఇట్లా అవుతుంది.
సూపర్. <laughs> వాళ్ళకి అర్థమైపోవచ్చు, మీకు అర్థమైంది.
తిను, అర్థమవుతుంది.
సూపర్ ఉంది రెసిపీ, చూసి చేసేసుకోండి.
ఒక కొబ్బరికాయతో చేసిన, కొబ్బరికాయ కొట్టిన కదా ఒకటి, దాంతో చేసిన.
అవును, చాలా చాలా ఎంత బాగుందో.
డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోరు.
సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.
సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే చేసుకోండి, నచ్చకుండా ప్రతి ప్రాసెస్ కూడా వేస్ట్ పోవద్దు. ఇంట్లో ప్రతి ఫుడ్ ఏంటంటే మనం వేస్ట్ పోకుండా చేసుకోవాలి. అంత కమ్మతనంగా సూపర్.